బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ సంగం బస్టాండ్ సెంటర్లో హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు చేతపట్టి హిందువుల ఐక్యత వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేశారు. అనంతరం మానవహారం నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను వెంటనే ఆపాలని డిమాండ్ చేశారు. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు. ప్రపంచ దేశాలు ఐక్యంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో హిందూ చైతన్య వేదిక సభ్యులు పాల్గొన్నారు.
ఖండించండి బంగ్లాదేశ్ లో హిందువులపై దాడిని. సిగ్గు సిగ్గు బంగ్లాదేశ్ లో హిందువులపై దాడి. భారత్
ఖబర్దార్ ఖబర్దార్ హిందూ వ్యతిరేక శక్తులారా,
కాపాడండి కాపాడండి బంగ్లాదేశ్ హిందువుల్ని. కాపాడండి కాపాడండి బంగ్లాదేశ్ హిందువుల్ని. కాపాడండి. భారత్ మాతా కీ భారత్ మాతా కీ. ఖండించండి ఖండించండి దాడి. సిగ్గు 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 బంగ్లాదేశ్ లో హిందువులపై దాడి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఎంతో కాలంగా తమతో కలిసి జీవిస్తున్నటువంటి వారిపైన అమానుషంగా మన హిందూ దేవాలయాల మీద, వారి యొక్క ఆస్తుల మీద దాడి చేయడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళ ఆస్తులను ధ్వంసం కూడా చేయడం జరిగింది. ఈరోజు బంగ్లాదేశ్లో ఒక కోటి మంది దాకా హిందువులు నివసిస్తూ ఉన్నారు. వారు ఈరోజు ప్రాణాలు భయంతో నివసిస్తూ ఉన్నారు. ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి కొత్త ప్రభుత్వము వారి యొక్క ప్రాణాలకి రక్షణగా ఉండి వారిని కూడా తమ యొక్క ఆస్తుల్ని వాళ్ళని పరిరక్షించవలసిందిగా మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. మన భారత ప్రభుత్వం కూడా ఈ మధ్యనే దీని మీద బంగ్లాదేశ్ అల్లర్లకు సంబంధించినటువంటి పరిశీలించడానికి ఒక కమిటీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మన ప్రధానమంత్రి గారు, మన ప్రభుత్వం కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఏకమయ్యి మన హిందూ సోదరులకి సంఘీభావం తెలుపుతున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ప్రతి భారతీయుడు కూడా ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో మన భారత ప్రభుత్వం కూడా మరింత చర్యలు చేపట్టేసేసి అక్కడ ఉండేటువంటి వారికి భద్రత కల్పించాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాము. దీనికి సందర్భించి ఈరోజు ఇక్కడ శాంతియుతంగా వారి ఇద్దరిపై జరిగినటువంటి దాడికి నిరసనగా ప్రభుత్వంతో ఒక ర్యాలీ చేయడం జరిగింది.